ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన దొంగతనం ఘటన. రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఉన్న సింధు స్టార్ ఫ్యాషన్ షాప్లో శనివారం రాత్రి ఒక లక్ష ఇరవై వేలు పట్టు ఫాన్సీ చీరలు చోరీకి గురి అయినట్టు బాధితులు సింధు, చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. అర్ధరాత్రి సమయంలో వచ్చి సీసీ కెమెరాలను ధ్వంసం చేసి దొంగలించారన్నారు. ఈ ఘటన పక్క షాప్ సీసీ కెమెరాలలో రికార్డు అయిన వీడియోతో పోలీసులకు ఫిర్యాదు చేశామని బాధితులు తెలిపారు. వీడియో ఆధారంగా పోలీసులు కేసును నమోదు చేశారని బాధితులు పేర్కొన్నారు. ఈ ఘటనపై విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని బాధితులు విన్నవించుకున్నారు.
మాస్క్ గట్టిగా లాగితే వచ్చేసి రైట్. కెమెరా వైర్ కూడా పీకేశారు. తీసిన అని చెప్పి నైట్లో నేను ఎందుకు నాకెందుకు డౌట్ వచ్చిందంటే
రెండు కంబాలు తిప్పుకొని మళ్ళీ మన హోటల్ దిక్కెళ్ళి పాయా.
नजदीक में है तो दिखना, दूर में है दिखता।
మన హోటల్ దిక్కు పాయ చూడు.
నా క్లారిటీ ఉంది దీంట్లో.
అలా అలా ఇక్కడ తీసేస్తాను, ఫుల్ క్లారిటీ లేదు.
వస్తుంది.
వదిలే, తీస్తాను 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 ఉండరా.
ఆ బట్టల మీదే ఉంటారేమో నా లంచ్ కొడుకులు.
అవునులే, మళ్ళా తిప్పా.
వస్తాడు వస్తాడు,
ఆహా, ఎవరన్నా వస్తారేమో అని ఆడాడే తిప్పుతున్నాడు లంచ్ కొడుకు కూడా బండి.
వస్తారా? తిప్పుతున్నాడు. ఆటో పోయా.
ఒక ఇద్దరు నడుచుకుని కూడా వచ్చారు పన్నెండు గంటలప్పుడు. పెట్టు దేకే బా దో బ్యాగం సంచులు కూడా ఇయ్యవే.
వాళ్ళు బ్యాగులు కూడా రెడీగా ఉన్నాయప్పా.
సంచులు కూడా మావే చూడు.
మరి ఇంకా అన్ని అనుకూలం చేసి పెట్టినాడు ఆ లంచ్ కొడుకులకి.
ఒకటే బ్యాగా రెండా?
రెండు ఇద్దరు ఎక్కిండేది పైకి చూసివా.
అలా.
ఎన్ని మొత్తం మూడు బ్యాగులు ఎత్తిండేది, మూడు నాలుగు బ్యాగులు ఎత్తినారు.
ఆఫ్ ఆఫ్ చేద్దాం.
నమస్తే సార్, నా పేరు సింధు. మేము బళ్ళారి రోడ్లో Sindhu star beauty parlour with fancy store కూడా, ఇది ఫ్యాషన్స్ కూడా పెట్టామన్నమాట. ఇక్కడ శుక్రవారం నైట్ ఫోర్కి అలాగా రాబరీ జరిగిందనమాట. అందులో మేము పట్టు చీరలు, కొత్త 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 మోడల్స్ అన్ని, అవాజా టైప్స్ అన్ని మొత్తం కాస్ట్లీ కాస్ట్లీ ఇవన్నీ పెట్టాము. దగ్గర దగ్గర లక్ష లక్ష ఇరవై వరకు మాది మొత్తం సరుకు అంతా నీట్గా తీసుకొని ప్యాకింగ్ చేసుకుని మరీ తీసుకొని వెళ్ళిపోయారు దొంగలు. ముగ్గురు వచ్చారండి. నీట్గా మా దగ్గర సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి. ఆ ఫుటేజెస్ మొత్తం తీసుకొని మేము పోలీస్ స్టేషన్ దగ్గర వరకు వెళ్ళి వాళ్ళందరికీ కంప్లైంట్ చేసి అంతా చేసాము. కానీ మాకు ఖచ్చితంగా న్యాయం అయితే జరగాలి సార్. వాళ్ళకైతే మేము సాటర్డే ఇచ్చామండి. సాటర్డే ఇస్తే మండేకి వాళ్ళు ఇంకా రాసుకున్నారంతా.
సో ఇంకా ఏం ఇప్పటివరకు రెస్పాండ్ అయితే కాలేదు. ప్లీజ్ మీ ద్వారా మాకు రెస్పాండ్ కావాలని కోరుకుంటున్నాను. సీసీ కెమెరాలు పెట్టామండి. యాక్చువల్లీ కింద కూడా ఉంది, సీసీ కెమెరా పైన ఉంది. కింద అంతా చెక్ చేశారు. పైకి వెళ్ళేటప్పుడు వైర్లు మొత్తం నీట్గా లాగేసుకునేసేసి వాళ్ళ ఫేసెస్ ఏవి కనిపించకున్నట్టుగా నీట్గా తీసుకొని వెళ్ళిపోయారు. బట్ మన పక్కన సీసీ కెమెరా వాళ్ళ షాప్ వాళ్ళ దగ్గర నుంచి ఎదురు సీసీ కెమెరాల ద్వారా నుంచి వాళ్ళనైతే మేము కొంచెం కొద్ది వరకు మేము వాళ్ళని ఇచ్చేసాము. ఇంకొంచెం మీరు ప్రయత్నించి ఇది ఏమైనా హెల్ప్ చేస్తారనేసి కోరుకుంటున్నాం సార్.